కోల్కతాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ తెలంగాణ మహిళా కమిషన్ కు వైద్య బృందం వినతి పత్రాన్ని అందించింది. దేశవ్యాప్తంగా వైద్యులపై జరుగుతున్న దాడులు, అత్యాచారాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మహిళా కమిషన్ తగిన చర్యలు తీసుకుని వైద్యుల భద్రతకు ప్రత్యేక చట్టాలు అమలు చేయాలని డిమాండ్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా వైద్యుల రక్షణ విషయంలో నూతన చట్టాలు తీసుకొచ్చి వైద్యులకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉందని వైద్య బృందం పేర్కొంది. గతంలో వైద్యులపై దాడులు జరిగిన సందర్భాల్లో కూడా ప్రకటనలకు మాత్రమే పరిమితమయ్యాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా నూతన చట్టాల గురించి ఆలోచించలేదని మండిపడ్డారు.
ఎందుకు కలిసామంటే కోల్కతాలో జరిగిన దాడిని దృష్ట్యా ఇక్కడ మనము స్టేట్ వైజ్గా మెడికల్ ఓపీ ఇంకా ఎలక్టివ్ సేవలు బంద్ చేయడం జరిగింది. దాని దృష్ట్యా ఇక్కడ ఉమెన్స్కి, పర్టికులర్గా ఉమెన్ డాక్టర్స్కి ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నాయి, ఇంకా కొత్తగా ఏమేమి కావాలి అని చెప్పి మేడం మాతో చర్చించడం జరిగింది. మొదటగా మేము ఏం చెప్పామంటే ప్రతి ఒక్క medical hospital, CHC, PHC, district hospitals కానీ, కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజెస్ అన్నిటికీ కానీ సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. అండ్ అదే కాకుండా దానికి ఒక సర్వేలెన్స్ టీమ్ అని ఉండాలి. అంటే సీసీటీవీ కెమెరాస్ ఉండి దాన్ని అట్లా వదిలేయడం కాదు, దానికంటూ ఒక సర్వేలెన్స్ టీమ్ అనేది 24/7 వర్క్ చేయాలని చెప్పాము. అదే కాకుండా నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనకు పక్క రాష్ట్రంలో దిశ యాప్ అనేది ఒకటి వచ్చింది. అలాగే ఇక్కడ కూడా మనకు దిశ యాప్ అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేయాలి. ఏంటంటే ఎవ్రీ వర్కింగ్ ఉమెన్ ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటుంది. ఆ యాప్ ఏంటంటే ఇక్కడ లోకల్ పోలీస్కి కానీ ఇంకా ఇతర ఇతర ఎవరైతే హయ్యర్ అఫీషియల్స్ ఉంటారో అవన్నిటికీ కనెక్ట్ అవుతుంది అనమాట యాప్. ఆ యాప్ కనెక్ట్ అవ్వడం వల్ల ఏమైతే ఎప్పుడైతే మాకు అనిపించింది ఇక్కడ మేము డేంజర్ జోన్లో ఉన్నామని అనిపించినప్పుడు జస్ట్ యాప్లో ఒక బటన్ ఉంటుంది, అది నొక్కేస్తే మా లొకేషన్ కానీ మేము ఉన్న ప్లేస్ అన్ని ట్రేస్ అవుతాయి. దాంతోపాటు అక్కడ లోకల్ పోలీస్ అలర్ట్ అయ్యి తొందరగా రావడం జరుగుతుంది. ఎందుకు కలిసామంటే కోల్కతాలో.